కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని పట్టించుకుంటున్నాం దీంట్లో ఈ మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఇంజనీరింగ్ సెక్షన్స్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఆధునిలో సుమారుగా వంద మంది ఉద్యోగస్తులు ఇంజనీరింగ్ సెక్షన్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా పనిచేస్తూ ఉన్నారు వీళ్ళు కొంతకాలంగా మాకు జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ కొంత సమ్మెకు కూడా దిగినారు కొంతకాలం వీళ్ళందరినీ కూడా చర్చలు జరిపిన తర్వాత నేను కూడా ఇక్కడి నుంచి వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ని ఫోటో కాపీలు అన్ని పంపించడం జరిగింది దాని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈరోజు వీళ్ళందరికీ కూడా జీతాలు పెంచింది కేటగిరీ ఒకటిలో ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని ఇరవై నాలుగు వేల ఐదు వందల మంది రూపాయలకు పెంచింది ఆదోనిలో కేటగిరీ వన్లో ముగ్గురు ఉద్యోగస్తులు ఉన్నారు అలాగే కేటగిరీ టూలో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని ఇరవై ఒక్క వేల ఐదు వందల మందికి పెంచింది ఈ కేటగిరీ టూలో ఆదోనిలో పదమూడు మంది ఉద్యోగస్తులు ఉన్నారు అలాగే కేటగిరీ త్రీలో పదహైదు వేల ఉన్న జీతాన్ని పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకు పెంచింది ఈ కేటగిరీ త్రీలో ఆదోనిలో ఎనభై మూడు మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇలా ఆదోనిలో ఉన్న వంద మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు వేల మందికి అందరికీ కూడా ఈరోజు జీతాలు పెరిగి సంతోషంగా పండగ జరుపుకుంటా ఉన్నారు ఈ రకమైనటువంటి జీతాలు పెంచి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఎందుకంటే వీళ్ళు ఎంతో కష్టపడుతూ ఉన్నారు వీళ్ళు అవుట్ సోర్సింగ్ ఉన్నప్పుడు కూడా ఒగోరు పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళుగా పనిచేస్తున్నారు వీళ్ళకి జీతాలు పెరగలేదని ఎంతో బాధపడతా ఉన్నా ఇటువంటి చిట్ట చివరి స్థాయిలో అణగారినటువంటి ప్రజలు ఉన్నటువంటి ఈ సెగ్మెంట్ని కూడా పట్టించుకుని ఈరోజు జీతాలు పెంచినందుకు ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే జీతాలు పెరిగిన ఈ వంద మందికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఆధునిక శాసనసభ్యులు ఎమ్మెల్యే సార్కి ప్రత్యేక ధన్యవాదములు మేము సమ్మెలో ఉన్నామని తెలిసిన వెంటనే మా ప్రోగ్రామ్ ఉన్నా కూడా సార్ ఆ ప్రోగ్రామ్ చూసుకుంటూ వెంటనే మమ్మల్ని వచ్చి నేను ఆధునికలో మీకోసం ఎల్లప్పుడూ ప్రజల కోసం ఎంప్లాయీస్ కోసం ఎల్లప్పుడూ మీకోసం ఉంటానని ఆ రోజు మాట హామీ ఇచ్చారు అదే విధంగా మేము ఇచ్చిన రెపేషన్ రెపెంటేషన్ గవర్నమెంట్కు పంపిస్తానని మేము అడిగిన వెంటనే మా ఎమ్మెల్యే సార్ గారు చెప్పడం మాకు చాలా సంతోషమైనది ఈరోజు మర్చిపోలిన రోజు ఏముందంటే మా ఎమ్మెల్యే సారు మా వర్కర్స్కు మా వాళ్ళని అని చెప్పేసి ఆ రోజు స్టేజ్ దగ్గర వచ్చి మాకు సంఖ్యభావం తెలపడం చారిత్రకంగా మనము ఇంజనీరింగ్ శిక్షణను స్థాపించినప్పటి నుంచి బ్రిటిష్ కాలం నుంచి ఈ రోజు వరకు ఇంజనీరింగ్ శిక్షణ వర్కర్స్ రోడ్డుపైన రాలే అదే విధంగా వచ్చిన వెంటనే ఇంత తొందరగా మా ప్రభుత్వం పట్టించుకొని మా బాధలను ఈ విధంగా మనకు సంతోషపరిచే విధంగా తొందరలోనే మనకు స్థానుకూలంగా స్పందించి ప్రభుత్వం సహకరించేందుకు ప్రత్యేక ధన్యవాదములు ముఖ్యంగా సార్ మీ సహాయం మరొకనేది మీరు వచ్చి ఆ స్థలంలో ఒక ఎమ్మెల్యే సార్ గారు వచ్చి మాకు నిరసనకు సంక్షేమం తెలుపునారంటే చాలా గ్రేడు థ్యాంక్ యూ